హాయ్ హలో అందరికి నమస్తే. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి సరిపడే INDEPENDENT HOUSE అయితే ఈరోజు మీకు సేల్కి అయితే తీసుకొచ్చానండి. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి, అది కూడా ఒక చిన్న ఫ్యామిలీకి సరిపడే INDEPENDENT HOUSE కొరకు ఎవరైనా ఎదురు చూస్తున్నట్లయితే ఈ ఇల్లు అయితే అస్సలు మిస్ కావద్దండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ ఇల్లు వచ్చేసి మీకు మీరు థర్టీ టు థర్టీ ఫైవ్ ల్యాక్స్లో ఒక మంచి ఇల్లు కొనుక్కోవాలి, అది కూడా మంచి ఏరియాలో ఉండాలి, రోడ్డు కూడా దగ్గరలో ఉండాలనుకున్న వాళ్ళకైతే ఈ ఇల్లు అయితే అస్సలు మిస్ కావద్దండి. అది కూడా వాస్తు ప్రకారంగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి హౌసు. ఈ ఇంటికి అన్ని రకాల వసతులు కూడా ఉన్నాయండి. ఎవరైనా సరే థర్టీ టు థర్టీ ఫైవ్ ల్యాక్స్లో హౌస్ కావాలనుకున్న వాళ్ళకైతే ఈ ఇల్లు అయితే మిస్ కావద్దండి. అదేవిధంగా ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చింటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కర్నూలులో ఎక్కడైనా సరే ప్లాట్ కానీ, అది కూడా ఇల్లు కానీ, మీ ప్లాట్ అమ్మాలన్నా కొనాలన్నా మా నంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వగలరు. అదేవిధంగా మీరు ఇక్కడ చూ లోపలికి ఎంటర్ అవ్వగానే మీకు రైట్ సైడ్ అయితే స్టెప్స్ ఉన్నాయి. అదేవిధంగా స్టెప్స్ దగ్గర మీకు ఇండియన్ టాయిలెట్తో ఒక వాష్రూమ్ అయితే ఇస్తున్నారండి. అదేవిధంగా మెయిన్ ఎంట్రన్స్లో చుట్టూ టైల్స్ ఇస్తూ అదేవిధంగా సీలింగ్ కూడా యూపీవీసీ కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా మీకు మెయిన్ డోర్ కూడా టేక్ డోర్ ఇచ్చారండి. టే మెయిన్ డోర్ కూడా టేక్ డోర్ ఇస్తూ సేఫ్టీ గ్రిల్ అయితే పెట్టారు. అదేవిధంగా లోపలికి ఎంటర్ అవ్వగానే మీకు ఒక గ్రాండ్ లుక్తో మంచి పీస్ఫుల్ హాల్ ఏరియా అయితే ఉంటుంది. చాలా మంచి పీస్ఫుల్ హాల్ ఏరియా. అదేవిధంగా ఒక సింగిల్ వాల్కి అయితే డిజైన్ కూడా వేశారు. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. టీవీ యూనిట్ కూడా చాలా గ్రాండ్ లుక్తో ఉంటుంది. అదేవిధంగా కిచెన్లో కూడా మీరు చూసుకున్నట్టయితే చాలా పెద్దగా స్పేస్గా, అదేవిధంగా మీరు సామాన్లు స్టోరేజ్ చేసుకోవడానికి కూడా మీకు సన్షేడ్ ఇస్తూ ఇక్కడ చూసుకోవచ్చు మీరు ఒక master bedroom with attached bathroom. అదేవిధంగా పిఓపి మూడు వాల్స్కి డిఫరెంట్ కలర్ ఇస్తూ అదేవిధంగా ఒక వాల్కి అయితే మార్బుల్ డిజైన్ ఇచ్చారండి. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా మీకు వెంటిలేషన్ కొరకు ఒక చిన్న కాంపౌండ్ ఇస్తూ కాంపౌండ్ పైన కూడా మీకు సేఫ్టీ గ్రిల్ కూడా ఇచ్చారండి. అదేవిధంగా ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ గ్రాండ్ లుక్తో అయితే కలర్స్ అయితే ఇచ్చారండి. లేట్ చేయకుండా ఇంటి ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్పేస్తానండి. ఈ ఇంటి మెయిన్ ఫేస్ వచ్చేసి మీకు ఉత్తరం ఫేస్ అండి. ఇంటి మెయిన్ ఫేస్ వచ్చి ఉత్తరం ఫేసు పద్నాలుగు ఇంటూ నలభై అండి. వన్ పాయింట్ త్రీ CENTS అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ ఇంటి ప్రైజ్ వచ్చేసి థర్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. ఫిక్స్డ్ అయితే కాదు, నెగోషియబుల్ ఉంటుంది.
ఎవరికైనా కావాలనుకుంటే మా నంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, మా నంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. మీకు కర్నూలులో ఎక్కడైనా ప్రాపర్టీ కావాలంటే కూడా మా నంబర్ని అయితే సంప్రదించండి. అదేవిధంగా ఇంటికి బోరు, సంపు అప్రూవల్ కలిగినటువంటి హౌసు, ఇంటికి అన్ని రకాల ఫెసిలిటీస్ కలిగినటువంటి ఇంటి ముందర ట్వంటీ ఫైవ్ ఫీట్ అయితే రోడ్డు ఉంటుంది. అదేవిధంగా ఈ ఇల్లు మీకు ఇండస్ట్రియల్ ఎస్టేట్ చెన్నమ్మ హోటల్ నుంచి జస్ట్ ఒక వన్ అండ్ వన్ కిలోమీటర్ అయితే ఉంటుంది. ఈ ఇల్లు వచ్చేసి మీకు Srinivasa Nagar near Damodar oil mill దగ్గర అయితే లొకేటెడ్ అయి ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే మా నంబర్కి అయితే ఫోన్ చేయండి.